Hi hello welcome to Vijji's creations. ఈరోజు మీకోసం స్పెషల్గా కరివేపాకు రైస్ చేస్తున్నాను. కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, తర్వాత యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకులు తీసుకోవాలి. ఇలాగా అన్నీ వేసిన తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మిక్సీకి వచ్చేసి మనము జీలకర్ర, సాల్టు, కరివేపాకు వేసి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా మిక్సీకి వే చేసిన ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. పుదీనా, పచ్చిమిర్చి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనము కరివేపాకు మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా మనము గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనకి మినప్బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇవన్నీ వేసిన తర్వాత మరి ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇందులో మనము బొడంబి కూడా వేసుకోవచ్చు. ఇలాగా రైస్ వేసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. కొద్దిగా నిమ్మరసం పిండి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మీరు ఇలాగే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.